రైల్వే గార్డుగా పనిచేస్తున్న సూర్యనారాయణ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. రుద్రకోట సమీపంలోని పాలిటెక్నిక్ కాలేజీ దగ్గర ఓ నీటి కాలువలో పడిపోయి అనుమానాస్పదంగా మృతి చెందారు. ఆయన కరువాది నుంచి నెల్లూరు జిల్లా బిట్రగుంట రైల్వే స్టేషన్కు ద్విచక్ర వాహనంపై వస్తుండగా ప్రమాదం జరిగిందా లేదా ఇంకేదైనా జరిగిందో తెలియదు కానీ మృతదేహమై సూర్యనారాయణ కాలువలో పడున్నారు. ఈ కాలువలో ఉన్న మృతదేహాన్ని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వన్ not eight సాయంతో ఆసుపత్రికి తరలించారు కావలికి. అయితే అప్పటికే ఆయన మృతి చెందినట్టు గుర్తించారు. రైల్వే గార్డుగా పనిచేస్తున్న సూర్యనారాయణ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. రుద్రకోట సమీపంలోని పాలిటెక్నిక్ కాలేజీ దగ్గర ఓ నీటి కాలువలో పడిపోయి అనుమానాస్పదంగా మృతి చెందారు. ఆయన కరువాది నుంచి నెల్లూరు జిల్లా బిట్రగుంట రైల్వే స్టేషన్కు ద్విచక్ర వాహనంపై వస్తుండగా ప్రమాదం జరిగిందా లేదా ఇంకేదైనా జరిగిందో తెలియదు కానీ మృతదేహమై సూర్యనారాయణ కాలువలో పడున్నారు. ఈ కాలువలో ఉన్న మృతదేహాన్ని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వన్ not eight సాయంతో ఆసుపత్రికి తరలించారు కావలికి. అయితే అప్పటికే ఆయన మృతి చెందినట్టు గుర్తించారు.